ఏంటే నువ్వు కూడా వాడితో పాటు డిస్కో డాన్స్ అయిపోయావా చేస్తానండి కట్టుకున్న మొగుడు మరో పెళ్ళాం పెళ్ళంతో మేడల్లోను కార్లలోను తిరుగుతున్నాడనే సంతోషంతో డాన్సే కాదు ఊరంతా డప్పు కొట్టి మరీ చేస్తాను కోటీశ్వరుడు కావాలని లక్షలు ఖర్చు పెట్టి పూజలు చేస్తుంటే పైసా ఖర్చు లేకుండా నేను కోటీశ్వరుడు అవుతున్నాను కుళ్ళుకు చేస్తున్నావా ఫోన్లండి నా వల్ల మీరు కోటీశ్వరులై సంతోషంగా ఉంటే నాకదే చాలండి ఓ కట్టుకున్న భార్యగా ఏంటి ఇది కూడా ఏంటి తాళి బొట్టు తీసుకెళ్ళానండి చట్టేస్తున్నావా నిన్ను నేను నా కొడుకు కోర్టుకు వెళ్లి కేసేస్తే మూసేస్తారు నిన్ను ఓహో నువ్వు ఆ రూట్లో వచ్చావా ఓ పంజాయ్ కోర్టు వెళ్లకుండా లీగల్ గా నీకేం కావాలో కోరుకు ఇచ్చేస్తాను మాట తప్పరుగా చచ్చినా తప్పను మాట తప్పడం మా వంశంలోనే లేదే నాలాంటి అలాంటి పొలికన ఇలాంటి కొడుకు ఇంకొకడు కావాలా ఏమండి ఉన్న ఈ ఒక్క కొడుకే మీ పొలికి రాలే వచ్చేవాడికి వస్తాయన్న గ్యారెంటీ ఏముంటుందంటే అంటే చూడండి మీతో ఏడేడు అడుగులు వేసి ఏడేళ్ళు అయింది ఇన్నేళ్ళుగా మీరు ఏం చెప్పినా తిట్టినా భరించాను ఒక్క మాట కూడా ఎదురు చెప్పలేదు అవునా అవునే అయితే ఓ పని చేస్తాను మహా పతివ్రతల లిస్టులో నీ పేరు ఫస్ట్ రాయిస్తా అయ్యో అంత పెద్ద రికమెండేషన్ ఎందుకు లేండి ఇప్పుడు నేను కోరుకునేది ఏంటంటే మీతో ఆ పిల్ల పెళ్లి చేసుకునే వరకు నేనేం చెప్పినా అది వినాలి నేనేం చేస్తే అది ఒప్పుకోవాలండి అంతే కదా ఇచ్చేసాను ఏంటిది ఇది కూడా బిస్లరీ ఒకటి కొంటే రెండు ఫ్రీగా ఇచ్చారు ఎక్కడో విన్నట్టుంది ఏంటే రివర్స్ లో రివెంజ్ డ్రామానా మొగుడిలా చేశాడే అని ఏడవడం మెలో డ్రామా కానీ నాకు అలాంటివి చేతకావు అయితే ఏం చేస్తావ్ నువ్వు నా పెళ్ళానివని వెళ్ళి నీ ఫ్రెండ్స్ సుందరికి చెప్తావా నేను చెప్పను నీతోనే చెప్పిస్తా నువ్వు చెప్పు నాతో చెప్పిస్తావు మరి అంత ఎర్రిపప్ప నేను చెప్పిస్తా నీ నోటితోనే చెప్పిస్తా అక్కడ నేనెవరో తెలియనట్టుగా తెగ నటించావుగా ఇప్పుడు నా యాక్టింగ్ కూడా చూడు ఏంటి నాతోనే ఛాలెంజా పెళ్ళం పగబడితే మొగుడలా గిలగిలా ఫిట్స్ వచ్చి కొట్టుకుంటాడు మీరు అతి త్వరలో చూస్తారు

ఈరోజు నా పెళ్లి చూపులు పెళ్లి చూపులా నువ్వు చాలా గ్రేట్ బాబు దగ్గరుండి నువ్వే పెళ్లి తెరిపిస్తానని ప్రామిస్ చేశావటో

మీ పేరు వయసు ఈనాడు పెళ్లి పందిరిలో చూచాం ఇక మీ అభిరుచుల గురించి చేస్తాం మీకు సంగీతంలో ప్రావీణ్యం ఉందా జాతీయ గీతం జనగణమన ఆటలు వచ్చా అత్త చెమ్మ చెమ్మ చెక్క రెండవ ఏమిటి మేమిక్కడ ప్రశ్నలు అడుగుతుంటే అక్కడి నుంచి రెస్పాన్స్ వస్తుంది నేను ఆవిడ భర్తని బ్రదర్ బ్రదర్ ఇతనే మీరు విడివేస్తున్న భర్త బ్రదర్ మీరు ఎప్పుడు విడాల్పిస్తున్నారో పర్ఫెక్ట్ గా తెలుస్తా ఆ వెంటనే మేము తబల పక్కన ఇచ్చుకుంటా వెళ్ళయిన ఆడదాన్ని బిళ్లి చేసుకోవడానికి సిగ్గులేదురా మేము మీరు మీ ఆవిడ వదిలేశారు నన్ను మా ఆవిడ ఏనాడో వదిలేసింది అందుకే జీవితంలో పెళ్ళట్టు చేసుకుంటే చేసుకోవాలని మేము డిసైడ్ అయిపోయాం మీరు మాకు నచ్చా మేము మీకు నచ్చాము లేదో చెప్పండి చాలా అయినా ఆయన ఒకసారి కనుక్కుంటాను

నువ్వు పరిగెత్తుంటే నేను వెంటపడి తరిమి తరిమి ఇక్కడ లేక నన్న పైకి నువ్వు ఇక్కడ తీసుకొస్తావని తెలిసే రెండు గ్లాసులు హార్లిక్స్ తాగొచ్చా నువ్వు నన్ను పట్టుకోలేవు అయితే

హలో హాయ్ చందు నేను సుందర్ని హలో మేడం మీరా చెప్పండి నాకు ఈ రోజు సడన్ గా నేను చూడాలంది నిజంగానా మేడం ఇప్పుడే వచ్చేమంటారా ఏంటి ఇప్పుడు వస్తారా ఇప్పుడు నాకు నైన్ ఓ క్లాక్ వరకు బోర్డ్ మీటింగ్ ఉంది అందుకని నైట్ లెవెన్ ఓ క్లాక్ కి ఎవరికి తెలియకుండా రండి ముఖ్యంగా మీ ఇద్దరు ఫ్రెండ్స్ కి చూర్ చూర్ మీకే తెలియదు నేను వచ్చింది ఓకే